జాగ్రత్త. ఇది మీరు జాగ్రత్తగా ప్రతి ఒక్కరు బాధ్యతతోటి భారత రాజ్యాంగ వ్యవస్థ మీద అంబేద్కర్ రథసారథి గారు ముందుకు తీసుకెళ్లిన రాజ్యాంగం మీద మేము గౌరవంతో చెప్తున్నాం. మీరు పాటిస్తారా, మిమ్మల్ని పాటించేలా చేయమంటారా, మీరు డిసైడ్ చేసుకోండి. అంబేద్కర్ మహాశయుడికి పాలు పోసి పుష్పాభిషేకం చేస్తారు కానీ ఒకరు దళిత కార్మికుడు కులం పేరుతో దూషిస్తుంటే ఒకరు మాట్లాడిన పాపాన్ని పోలేదు. మరి దళిత తేజం దళిత తేజం ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు? ఈ వ్యక్తిని మీరు శిక్షించకపోతే నేను నిజంగా నేను అందరినీ కోరుకుంటుంది, ఆడపడుచులు కూడా కోరుకుంటుంది, ప్రతి రాజకీయ పార్టీ వ్యక్తులు కానీ జన సైనికులు కూడా మనం చాలా బాధ్యత వ్యవహరిద్దాం. కులాలకి మతాలకి అతీతంగా మనం పనిచేసే వ్యక్తులు మనం. ప్రతి ఆడపడుచుకి గౌరవించిన మన మన ధ్యేయం, మన సంస్కారం. కానీ ఇలాంటి ఇలాంటి బాధ్యతగా ఉండి చాలా భద్రతగా మేము చాలా ముందుకు వెళ్తున్నాం, చాలా బాధ్యతతోటి. దెందులూరులో మా నియోజకవర్గం జన సైనికుల మీద కానీ వీర మహిళల మీద కానీ మీరు ఏమాత్రం వెటకారం చేసినా, బెదిరించినా, దాడులకి పాల్పడినా నేను దెందులూరుకు వస్తాను, జాగ్రత్త. డీజీపీ గారికి కూడా, ఎందుకంటే నేను జనరల్ గా బ్యూరోక్రాట్స్ గురించి మాట్లాడను. బ్యూరోక్రాట్స్ మీద నాకు నా ప్రభు నా తండ్రి ప్రభుత్వ ఉద్యోగి, నా ప్రభుత్వ ఉద్యోగి కాబట్టి నాకు ఉద్యోగుల మీద గౌరవంతో, వాళ్ళ చేతుల్లో లేదు కాబట్టి గౌరవంతో మాట్లాడతాను. కానీ మొట్టమొదటిసారిగా నేను నోరిప్పుతున్నాను బ్యూరోక్రాట్స్ మీద. మీరు పెద్దలు, చదువుకున్న వాళ్ళు, మీరే కనుక దారి తప్పి మీరు కూడా ఇలాంటి వ్యక్తులకి ముఖ్యమంత్రి గారికి చెప్పి ఇలాంటి వ్యక్తులు క్రమశిక్షణలో పెట్టకపోతే శాంతి భద్రతల సమస్యలు తల ఉత్పన్నమవుతుంది. ఆ తర్వాత మమ్మల్ని తప్పు పట్టకండి, ఎందుకు ఇలా చేశారని. మీరు చర్యలు తీసుకుంటారా, మమ్మల్ని తీసుకోమంటారా అనేది కేవలం మీ విఘ్నత మీద ఆధారపడింది. అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు కూడా, రెండు వేల పంతొమ్మిది ఎందుకంటే నేను పాతిక సంవత్సరాలను ఎందుకు మాట్లాడుతున్నానంటే మిమ్మల్ని అందరినీ తయారు చేయడానికి.
మీరు ఊహించుకోండి, ఇదే ఎమ్మెల్యే. నేను చిన్న ఒక కథ చెప్తాను, ఒక కథ చెప్పేది మా నాయన, మా అమ్మమ్మ. ఒక చిన్న చిన్న పిల్లడు తోటకూరకాయలు దొంగతనం చేశాడు. పక్క పక్క తోటకెళ్ళి ఆ తోటకూరకాయలు దొంగతనం చేస్తే తల్లి తిట్టాల్సిన తల్లి ఆ తోటకూరకాయలు వండి తోటకూర పెట్టింది, మంచి కూర పప్పు చేసి వండి పెట్టింది. ఓ మా అమ్మ వండి పెట్టి పర్లేదు చెప్పి నెక్స్ట్ డే పక్కన ఇంకా కూర, ఆ ఆ కూర, ఈ కూర, ఆ కూర మొత్తం కోసం వచ్చాడు. అక్కడి నుంచి ఇంకేమంటాడు, పెరిగి పెరిగి రా ఆఖరికి రాజుగారి ఖజానాకి పెట్టాడు. మా తల్లి చెప్పి కరెక్ట్ అని రాజుగారి ఖజానాకి పెడితే నువ్వు ఇక్కడ చిన్న దొంగతనాలు చేస్తే పర్లేదు, పోయి పోయి రాజుగారితో పెట్టుకుని రాజుగారు ఏం చేశాడు, మరణదండన విధించాడు, గొడ్డలతో నరికేయమని చెప్పాడు. అప్పుడు తల్లి చెప్పిందండి, అప్పుడు చెప్పాడంట కొడుకు, అమ్మ తోటకూర దొంగతనం చేసినప్పుడు చెప్పకపోతే అంటే, అవును నేను చెప్పకపోతే నేను ఏం చేయనంటే. అలాగే ముఖ్యమంత్రి గారు ఇతను వనజాక్షి గారి కేసులోనే ఇతన్ని కరెక్ట్ చేసింటే ఈ రోజు ఇంత దూరం వచ్చేది కాదు. సో ముఖ్యమంత్రి గారు, ఆ తల్లి, ఈ ఎమ్మెల్యే ఆ కొడుకు పాత్ర పోషిస్తున్నారు. అది మీరు కరెక్ట్ చేసుకుంటారా, లేదంటే రాజుగారి స్థాయి దాకా వచ్చి మరణదండన విధించుకుంటారా అనేది వారి చేతుల్లో ఉంది. మీరు ఒక చిన్న తప్పు చేస్తేనే ఎన్కౌంటర్ చేసేస్తున్నారు నక్సలైట్లని. మరి ఇన్ని తప్పులు చేస్తా ఉంటే నక్సలైట్లు మీరు సంఘటన శక్తులు అని చెప్తా ఉన్నారు. అలాగే ఎందుకు చెప్తున్నానంటే పోలీసు కూడా చాలా చిన్న సంఘటన చాలా పెద్దవవుతాయి. నేను చీరాల్లో పెరిగిన వాడిని. ఇప్పుడు కారంచేడు కూడా ఇలాగే దళితుల్ని కొడితే దాని ముందు జరిగిన చాలా చిన్న సంఘటనలు, ఆడపిల్లల్ని ఏడిపించడాలు, ఇలా ఆగదాలు, ఇలాంటి నిజంగా కానీ ఆ రోజున పోలీసులు అంత బలంగా ఉండి చాలా చిన్నగా.